అనగనగనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవి పక్కన ఒక చిన్న పల్లెలో కాకి ఒకటి ఉండేది. అది అక్కడ ఉన్న మిగతా కాకులతో అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొస్తూ ఉండేది. ఒకసారి అడవిలోని కొలనులో ఉన్న హంసను చూసి, అబ్బా, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస, దీనంత సంతోషంగా దీనంత అందంగా మరే పక్షి ఉండదు, నేను ఉన్నాను ఎందుకు నల్లగా అని అనుకున్నది. ఒకసారి హంస దగ్గర ఆ మాటే అంది. అది విని హంస, నేను కూడా అలాగే అనుకునేదాన్ని, కానీ చిలకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో చిలక ఎంత బాగుంటుందో అన్నది హంస. అప్పుడు కాకి చిలక దగ్గరకు వెళ్ళి హంస అన్న మాటలు చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని. నా అంత అందగత్తె ఎవరూ లేరని గర్వపడేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అంది చిలక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలి అనుకుంది కాకి. అడవంతా తిరిగింది, కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది దగ్గర ఊర్లోని జూలో నెమలిని చూసింది. నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకు నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ పొగడ్తలతో ముంచెత్తింది. కాకి చెప్పినదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటకాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరకు వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికొచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు అనిపిస్తుంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే గనక కాకినై ఉంటే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని అంది. ఆ మాటలు విన్న కాకి అప్పట్నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించటం మొదలుపెట్టింది. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.